Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీను ఆద్య ఫొటోస్ని చూస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఫొటోస్ని చూస్తూనే చాలా ఏడుస్తూ అలా ఇంట్లో ఉన్నప్పుడు చారు వెనక నుంచి వచ్చి ఆ ఫొటోస్ చూస్తున్న శ్రీను బాధపడుతూ ఉండటం చూస్తుంది. శ్రీను ఫొటోస్ చూసి బాధపడుతూ ఉండటం గమనించి తన మనసులో నవ్వుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏడుస్తున్నావా బావా, ఏడు, అది పోయేదాకానే కదా నువ్వు ఏడ్చేది దానికోసం. ఆ తర్వాత నువ్వు ఎంత ఏడవాలి అనుకున్నా నా కోసం తప్ప దానికోసం ఏడవలేవు బావా అని అంటూ, అది ఎలాగో చచ్చిపోతుంది కదా అని అంటూ చారు నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శ్రీను బాధపడుతూ ఉంటే చారు తనలో తాను అలా మాట్లాడుకొని బయటికి వస్తుంది. చారు ఆద్య ఎలాగో చచ్చిపోతుందని ఫిక్స్ అయిపోయి అలా తన హ్యాపీగా ఉంటుంది. బయటికి వస్తూ ఉండగానే సుందరమ్మ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆద్య ఎక్కడుంది? వసుంధర హాస్పిటలా? ఇప్పుడే నేను సీనుని తీసుకొని వస్తాను అని సుందరమ్మ ఫోన్ పెట్టేస్తుంది. సుందరమ్మ ఫోన్ అలా మాట్లాడి ఫోన్ పెట్టేసింది. ఆ మాటలు వింటుంది చారు. ఆ మాటలన్నీ విన్నాక చాలా టెన్షన్గా కోపంగా చూస్తూ చారు ఇలా వాళ్ళ బయటికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇలా మాట్లాడుతుంది, అమ్మ అక్కడ కిషోర్ గారిని వసుంధర హాస్పిటల్లోనే కదా జాయిన్ చేశారు అని అడుగుతుంది. ఇక అప్పుడే గౌరీ అవును అని చెప్తుంది. అయితే ఆద్యని కూడా అదే హాస్పిటల్లో జాయిన్ చేశారంట. ఇప్పుడు కానీ అక్కడ అందరూ ఉన్నారు, ఆద్య కూడా అక్కడే ఉంది. ఆద్య చావు బ్రతుకుల్లో ఉంది. ఆద్య కూడా బ్రతుకుతుందని గ్యారంటీ డాక్టర్స్ ఇవ్వట్లేదు. అంటే ఆద్య చచ్చిపోతుంది. ఒకవేళ ఆద్య అక్కడే ఉన్నప్పుడు కిషోర్ గారు కానీ ఇక్కడ ఆద్య వాళ్ళ డాడీ కనిపించారు అంటే మాత్రం మన పరిస్థితి అంతే. ఇంకా వీళ్ళు చూడకముందే ఆయన్ని అక్కడి నుంచి తప్పించాలి అని అంటూ ఫోన్లో మాట్లాడితే అప్పుడు గౌరీ కూడా టెన్షన్ పడుతూ, అవునా అలా జరిగిందా, అయితే ఆద్యని అక్కడ వాళ్ళు కిషోర్ గారిని చూడకముందే ఆద్యని అక్కడ నుంచి తప్పించటమా లేదా కిషోర్ని తప్పించటమా చేయాలి అంటే ఆద్యని ఇప్పుడు మనం తప్పించలేం, కానీ కిషోర్ గారిని మాత్రం తప్పించాలి, ఎలాగైనా ఆయన్ని అక్కడ నుంచి తీసేయాలి అని అంటూ చెప్పేసరికి సరే నేను వస్తున్నాము హాస్పిటల్కి అని అంటే నేను కూడా వస్తాను, ఆలోపు నేను ఏదో ఒకటి చేస్తాను అని చారు అక్కడికి వచ్చేస్తుంది. ఇంకా ఫోన్ పెట్టేసి హాస్పిటల్ దగ్గరికి బయలుదేరుతుంది. సీను, సుందరమ్మ వాళ్ళు కూడా హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తారు. హాస్పిటల్ దగ్గరికి వచ్చిన తర్వాత అందరూ కూడా బాధపడుతూ అక్కడే కూర్చొని ఉంటారు. ఇక బయట జానకి, శ్రీను, సుందరమ్మ, రామలక్ష్మి, రఘురామ్ అందరూ బాధగా అలా బయట ఉండటంతో ఇక సుందరమ్మ కూడా వచ్చి ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఆతిని అలాంటి సిచ్యువేషన్లో చూసి ఇక హాస్పిటల్కి చారు ఒక డాక్టర్ లాగా కోట్ వేసుకొని అక్కడికి వచ్చేస్తుంది. రఘురామ్ వాళ్ళంతా ఉన్నప్పుడే చారు ఇంకొక అతన్ని కాంపౌండర్గా తీసుకొని పక్కన పెట్టుకొని అలా వస్తూ ఉంటుంది. ఇక శ్రీను, రఘురామ్ వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళ మధ్యలో నుంచే చారు వస్తూ ఉంటుంది. కిషోర్ని అక్కడ పడుకోబెట్టి ఉండటం అది చూపిస్తారు. మరి చారు కిషోర్ దగ్గరికి వెళ్తుందా లేదా ఆద్యని ఏమైనా చేయటానికి
లేదంటే వీళ్ళెవరు చూడకుండా కిషోర్ని మాత్రమే తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుందా, లేదంటే చారు వచ్చింది ఇలా డాక్టర్ లాగా కోట్ వేసుకొని వచ్చిందని సీను కానీ ఇంకెవరైనా గుర్తుపడతారా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.